సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
అది అవసరం. అది ఎందుకంటే రాజకీయ ఉపన్యాసం అనుకోవద్దు. ఈ సమాజంలో మనందరం కూడా బాధ్యత వ్యక్తులు. ఈ సొసైటీలో మన బాధ్యత వ్యక్తిత్వం, మన బాధ్యత ఏంటి? ముందు మనం, మన కుటుంబం, మన పక్కవాడు, మన ఊరువాడు, మన జిల్లావాడు, మన రాష్ట్రం వాడు బాగుండాలని కోరుకుంటాం. సామాజికంగా ఎవరికి ఏ అవసరం వచ్చినా అందరూ కూడా ఈ ప్రభుత్వం కాపాడుకోవాలని కోరుకోవడం అనేది మన సొసైటీలో మన తాలూకా బాధ్యత. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ కార్యకర్తలు కాదు, క్రియాశీలక లీడర్లు మనం అందరం కూడా. ఆ గ్రామానికి సంబంధించి కానీ, ఆ మండలానికి సంబంధించి కానీ మనం వ్యక్తిత్వం ఉన్న మనుషులు క్రీమంతా ఇక్కడ ఉన్నాము ఈ మండలం వ్యాపార మండలం సంబంధించి. ఆ నేపథ్యంలో ఇవాళ రాష్ట్రంలో ఎవరైతే సామాన్య ప్రజానీకం ఎవరైతే ఉన్నారో హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ముఖ్యంగా మహిళలు కానీ, పొద్దున్న పక్కన దానికి దీనికి సెట్ అవుతుంది ఎక్కడుంది అది అది.
తిరగాలని, మధ్యలో ఏదైనా పెళ్ళిళ్ళు పేరెంటకాలు ఏమైనా ఉంటే ఒకటే రోజు ఏమైనా తగ్గినా ఒకటే మిస్ అయినా పర్లేదు, ఎక్కువ మందిని టీం వేద్దాం. ఒక్కొక్క టీంలో కనీసం 6 7 వేసాం ఆల్రెడీ. సో మీరందరూ కూడా బాధ్యతగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, ఝాన్సీ మేడం ఉన్నారు కాబట్టి మనం అందరం రుణం తీర్చుకోవాలని రెండో మాట కూడా చెప్తున్నారు. కానీ ఆ ఓట్లు బూత్కి వెళ్ళేలాగా మీరు చేయాల్సిన పని అంతా కేడర్ మీద మీకు ఉన్నదని, మీ మీదే ఆధారపడి రేపు విశాఖపట్నం పార్లమెంటు ఖచ్చితంగా గెలిచే అవకాశం వ్యాపారంలోనే మొదలవుతుంది అనే విషయం మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటే మీకెంత బాధ్యత ఉన్నది అనేది మీరు తెలుసుకుంటారు. సో అయితే
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.